హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. Vijayawada city main bus స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో నెలకు 10,000 రెంట్స్ వచ్చే very very low cost rental property సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దానివల్ల మేము నెక్స్ట్ టైం ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని అప్లోడ్ చేసినప్పుడు వాటిని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బస్ స్టాండ్కి దగ్గరలో ఉండే కృష్ణలంక ఏరియాలో సేల్కి వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే షాపు ఇది, సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి 20 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో టోటల్ SFT 300. అలాగే ఇది రెంట్స్కి ఇస్తే మనకు 8 నుంచి 10,000 వరకు వస్తాయి. సో ఇది సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది కాబట్టి బెస్ట్ rental property. సో ఇది కేవలం 22 లక్షలకే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.